కర్నూలు జిల్లాలో ఆలూరు మండలం మాణేకుర్తి గ్రామంలో పవర్ గ్రీన్ ప్రాజెక్టు కోసం రైతుల నుంచి బలవంతపు భూసేకరణ ఆపాలని ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి ఆదోని వైఎస్సార్ మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిలు డిమాండ్ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు మేమున్నామని తహసీల్దార్కు ఆర్డీఓకు కలెక్టర్కు మరియు కూటమి ప్రభుత్వానికి మేము ఒక్కటే చెబుతున్నాం రైతులను బెదిరించి భూములను తీసుకుంటే మేము రైతులకు తోడుగా ఉంటాం రైతు సమస్యకు మేము ముందుంటామని కూటమికి హెచ్చరించారు చూస్తున్నాం మీ కూటమి ప్రభుత్వం వచ్చి పదహైదు నెలలైంది ఈ మనే కుర్తి ఉలేబిడ్డు కమర్చేడు మూడు గ్రామాలలోన పౌరు గిడ్డు పెడుతున్నామన్నారు పౌరు గిడ్డు పడితే మేము అలాంటి ఇష్టమే అయినా కాని రైతులు మంచి మంచి పొలాలు పండే పొలాలు అవి ఎందుకంటే ఆ పొలం లేకపోతే మేము మనే కుర్తలు మాట్లాడుతున్నాం రైతు అనుకున్నారు మేము ఆ పొలం లేకపోతే బతకే లేదు మాకి ఆ పొలం ఇచ్చే ప్రసక్తి లేదు మేము మీకు మాకు పొలం మీరు పొలాలు కావాలంటే పౌరుకి ఊరి వెనకాల మామూలు భూములు ఉన్నాయి అవి తీసుకోండి పంట తక్కువ పడతాయి మాకు అప్పుడు డెవలప్మెంట్ అయితే మంచిదే అంటున్నారు రైతులందరూ మేము ఒకటే ఈ గుంటూరు ప్రభుత్వం చెప్తాము పౌరు మన ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి ఎంఆర్ గారికి చెప్తున్నాం మీరు బెదిరించి వాళ్ళని ఆర్డీఓ గారిని బెదిరి రైతులు బెదిరిస్తే బెదిరే ప్రసక్తే లేదు ఆర్డీఓ గారికి చెప్తున్నాము కలెక్టర్ గా ఎవరికైనా కానీ మేము రైతులకి మేము అండగా ఉంటాం ఏదైనా కానీ వాళ్ళకి నష్టం వచ్చినట్టు మేము ఒప్పుకున్న ప్రసక్తి లేదు మీరు ఆ పొలాలు ఇచ్చి వేరే పొలాలు ఉన్నాయంటే ఆ పొలాలు తీసుకొని మేము లేదు నాకు ఇంకా రెండు వందలు కాదు ఇంకా ఐదు వందల ఎకరాలు ఇచ్చేసి రెడ్కున్నారు ఇక్కడ మీరు ఆ పొలాలు కావాలంటే మేము ఎందాకైనా రైతులు కాదు ఇక్కడే ధర్నా కూర్చుంటాము ఈ రోజు ధర్నా కూర్చున్నాము నెక్స్ట్ మనం కూర్చునే రెడీగా ఉన్నాము ఆ రైతులు మాత్రం ఆ రైతుల్ని వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు వాళ్ళు ఎందుకంటే వాళ్ళు చాలా బాధపడుతుంది మాకు ఉండేది ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు రెండు ఎకరాలు ఉంది ఆ విన్నే ఆ భూమి అమ్ముకొని పోతే ఆ పంట పండే భూమి మాకు పోతే మా పరిస్థితి ఎట్లా మేము ఆ భూమి ఇచ్చే ప్రసక్తి లేదని ఆ రోజు ఈ రోజు రైతుల ముఖాఖండంగా చెప్తున్నారు కాబట్టి మేము కాని ఆడి గారు ఒకటే చెప్తున్నాం మీరు మీరు ఎక్కడ కావాలా మీకు ఎంత కావాలా రెండు వందలు కాకుండా ఐదు వందలు ఎకరాలు నుంచి రెండు వేరే దగ్గర మీరు అక్కడ తీసుకోండి సార్ మీరు ఇక్కడ మాత్రం రైతులు బలవంతంగా బెదిరించి బెదిరించిన దూరంలో మీరు ఇచ్చేదంతా లక్షలే ఇప్పుడు రైతు అంటే ఆరు లక్షలు ఇచ్చేది ఏం చేసుకోవాలి చేసుకోవట్టి ఏంది ఏమన్నా ఏం నేను ఇది అంటే నీదేమా అంటే నీకు మీ అధికారం ఉందని ఏమన్నా అంత అహంకారంతో మాట్లాడు మంచి పది కాదు ఆర్డీఓ గారు మీరు ఖచ్చితంగా ఏదన్నా కానీ రైతుల్ని మెప్పించి తీసుకోండి కానీ మీరు మాత్రం ఇది బెదిరించే ధోరణిలో ఉంటే మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు ఎందుకంటే మేము ఆంధ్ర కాల్సెస్ లో ఎమ్మెల్యే కానీ ఉన్నారు ప్రతి సమస్య ఏ సమస్య ఉన్నా కానీ మా రైతుల గురించి కానీ ఏ ప్రజల గురించి కానీ సమస్య లేదు ఖచ్చితంగా ఉంటాం కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం మీరు ఇక్కడ కాకుండా ఊరు బయట ఉన్నాయంటున్నారు రైతులంతా అంటున్నారు అక్కడ తీసుకోండి మేము వద్దనే లేదు అక్కడ కావలసినట్టే మీకు ఈ రేటు కింద తక్కువ ఇస్తామంటున్నారు మీరు ఒకటే మీరు అదే అక్కడ పోయి తీసుకునే విధంగా పవర్ గిట్లు పెట్టండి మేము వద్దనే ఇంకా డెవలప్మెంట్ చేయండి మేము వద్దనేట్లేదు మీరు ఈ భూమిని పట్టు వేరే భూమి తీసుకునే విధంగా మేము ఈ రోజు మీడియా ముఖంగా ఈ రోజు మీకు మీ ఆర్టివో గారికని ఎమ్ఎన్ఓ గారికని కంటక్టర్ గారికి వినమించుకుంటున్నాం ఈ వీడియో కొ లైక్ చేయండి हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकॉन जरूर प्रेस करें